వందనాలు. ముందుగా దేవదేవ అయ్య గారికి వందనాలు, అలాగే సంఘ బిడ్డలకు వందనాలు. నా పేరు నయోమి, మాది చిలకంపాడండి. ఇక్కడ ప్రార్థన జరుగుతుందని చెప్పగా నేను ఎప్పటి నుంచో కూడా మా బాబుని తీసుకుని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడికి వస్తుండగా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఆవిడ చెప్పారు, ఇక్కడ కృపా గారు కూడా నాకు బాగా అలవాటండి. ఆవిడ చెప్పారు, ఇక్కడ కాదండి మీరు కైకరం వస్తే అక్కడ చాలా అద్భుతాలు దేవుడు చేస్తున్నారు, అయ్యగారి ద్వారా తండ్రి ద్వారా దేవుడు మాట్లాడుతున్నారని చెప్పినప్పుడు నాకున్న సమస్యను బట్టి అక్కడికి వస్తే ఏడు వారాలు తండ్రి గారు రమ్మని చెప్పారండి. ఏడు వారాలు వస్తుండగా మొన్న మూడో వారం వచ్చేసరికి ఆ రోజు ముప్పై ఒకటో తారీఖు అండి శనివారం. కానీ మా ఆయన గారికి ఒంట్లో బాగోక ఒక నెల నాళ్ళ నుంచి కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. వెళ్ళకపోతే అదే లాస్ట్ డేట్ నేను ఈఎంఐలు గట్రా కట్టడానికి సాయంకాలం లోపల నాకు ఇరవై వేలు కావాలి. ఇరవై వేలు కావాలంటే శనివారం మందిరానికి వచ్చేసాను. వచ్చేటప్పుడు నేను చాలా ప్రయత్నాలు చేశాను కానీ నాకు ధనం సమకూరలేదు. సమకూరకపోతే ఒకటే మాట, ఇంకా ఏం చేయాలో తెలియలేదు. సాయంకాలం లోపల వస్తానని చెప్పారు, ఇంటి వాయిదా వాళ్ళు కట్టాలి, ఇవన్నీ కట్టాలని. ఇంకా ఒకటే మాట నేను పేపర్ మీద రాసి వచ్చాను, సాయంకాలం లోపల వస్తే వచ్చినట్టు లేకపోతే లేనట్టు. ఎందుకంటే నలుగురిలోనూ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళు ఎలా అడుగుతారు అందరికీ తెలుసు, పరువు పోతుంది. కానీ ఎప్పుడు కూడా నేను ఆపలేదు. కానీ ఆ ఇరవై వేలు సాయంకాలం లోపల ఎలా సమకూరుతాయని అనుకున్నాను. ఇంకా పేపర్ మీద రాసి మా పిల్లాడికి, అబ్బాయి అయితే లేడు, వాళ్ళ బాబాయ్ కూడా పనికి వెళ్ళాడు. పేపర్ ఇక్కడ పెట్టాను చూడని ఆ పిల్లాడికి ఫోన్ చేసి చెప్పి, ఒకవేళ సహాయం అందితే కనుక ఏ పలానా పలానా వాళ్ళకి కట్టని ఆ పేపర్ మీద రాసి నేను కైకరం వచ్చేసానండి, వారం ఆగకూడదని. వచ్చేసిన తర్వాత అక్కడ ప్రార్థన చేసుకుంటున్నాను కానీ నాకు వాళ్ళే గుర్తుకు వస్తున్నారు. సాయంకాలం లోపల వాళ్ళ లాస్ట్ డేట్ ప్రభువా, సాయంకాలం లోపల కట్టకపోతే ఊరుకోరు అని ప్రార్థన చేసుకుంటున్నాను. అక్కడ తండ్రి గారి ద్వారా దేవుడు ఆ వాక్యంలోనే మాట్లాడి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి దేవుడు ఏ కొదువ చేయట్లేదు, అన్ని విషయాల్లో కూడా దేవుడు సహాయం చేస్తున్నారని తండ్రి గారి ద్వారా అక్కడ దేవుడు మాట్లాడారు. అలాగే నేను ఒక్కటే ప్రార్థన చేసుకున్నాను, తండ్రి ఇక్కడికి నేను వారాలు తండ్రి గారు రమ్మని దేవుడు నువ్వు మాట్లాడికి ఇక్కడికి వస్తున్నాను. కానీ ఈ ఈఎంఐల విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. నేను ఇక్కడ కైకరం చర్చి కాడి నుంచి ఇంటికి వెళ్ళకముందే బస్ స్టాండ్కి వెళ్ళే లోపల డబ్బులు దొరికినాయి అన్నీ కట్టేసానని ఒక మాట నాకు వినిపించాలి ప్రభు అని అక్కడ ఎంతగానో కన్నీళ్ళతో ప్రార్థన చేసుకుని అయ్యగారితో హస్తం వేయించుకుని అక్కడ కైకరం వంతునంది కదండి. అక్కడ దాకా వచ్చేసరికి పిల్లాడు ఫోన్ చేసి, అమ్మ ఇరవై వేలు ఇచ్చారమ్మా, నేను యాభై ఈఎంఐలు అలా కట్టేశానమ్మా అని వెంటనే పిల్లాడు ఫోన్ చేసి చెప్పడం జరిగిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. నాతో పాటు అక్కడి నుంచి వచ్చి ఒక సహోదరు ఫోన్ తీసుకుని నేను చేయడం జరిగిందండి. అమ్మ ఇచ్చి ఇప్పుడే ఇచ్చారమ్మా, నేను ఎవరి కట్టేశానమ్మా అని చెప్పగానే నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా నేను బస్ స్టాండ్ వరకు కూడా వెళ్ళలేదండి. దేవుడు చేసిన అద్భుతం అక్కడ.